సేవ చేయడంలోనే నిజమైన సంతృప్తి లభిస్తుందని మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ అన్నారు. ఆదివారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో షిరిడి సాయి సేవాదళ ఆధ్వర్యంలో ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 390 వారాల నుండి భజనలు చేయడం, సేవా దృక్పథంతో ముందుకు సాగడం అభినందనీయమని వెల్లడించారు. ఆపదలో ఉన్న వారికి ఆదుకోవడంలోనే మనసుకు ప్రశాంతత లభిస్తుందని తెలిపారు. వేసవిలోనే కాకుండా నిరంతరం త్రాగునీటి కేంద్రాలను ఏర్పాటు చేసి ఎంతోమంది దాహాన్ని తీర్చడం అభినందనీయమన్నారు. మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ సేవా మార్గంలో ప్రయాణించాలని సూచించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేసేందుకు ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు వినోద్, నరేష్, యాదయ్య, రాఘవేందర్, అరవింద్, మనోహర్, సాయి ప్రకాష్, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
కూడా చేస్తున్నాను.
మహబూబ్ నగర్ పట్టణంలో షిరిడి సాయి సేవాదల్ వారు షిరిడి సాయి భక్తులు సేవా దృక్పథంతోన భక్తి మార్గంలో ఉండి ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో మంచి కార్యక్రమాలు చేపట్టడం, సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా రోజులుగా నేను చూస్తూ ఉన్నాను. ఎండాకాలంలో, వేసవి కాలంలో పేదలు కానీ మనుషుల దప్పికను తీర్చడానికి 3 నెలల పాటు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి 3 నెలలు కూడా ఇక్కడ అందరూ కూడా వచ్చి వాళ్ళు ఉచితంగా అందరూ కూడా దాహం తీరడానికి అందరూ కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేసి దాహం తీర్చడం అయింది. అట్లాగే వీరందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో వీళ్ళు చాలా రోజుల నుంచి కూడా చూస్తూ ఉంటా ఇళ్లలో వారం వారం శనివారం శనివారం భజన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు నిజంగా వీళ్ళ సభ్యతగా వచ్చి అందరూ కూడా వచ్చి సాయంత్రం వేళలో అందరి ఇళ్లలో దాదాపుగా ఇప్పటికి 350 రోజుల నుంచి 390 వారాలు ఇప్పటికీ ఆ రోజు నుంచి కంటిన్యూస్గా 390 వారాల నుండి దాదాపుగా వీళ్ళందరి ఇళ్ళల్లోకి వెళ్ళి శనివారం ప్రతి అందరి ఇళ్ళల్లోకి వెళ్ళి భజనలు చేయడం, మంచి సేవా దృక్పథంతో పనిచేస్తున్న సందర్భంగా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పట్టణంలో పేదలైన దారి నుంచి వెళ్ళే ఎవరైనా కూడా ఇలా వచ్చి ఇక్కడ అల్పాహారం ప్రతి వారం, ప్రతి సండే సండే, ప్రతి ఆదివారం ఆదివారం అల్పాహారం పెట్టడానికి కూడా వీళ్ళందరూ పూనుకొని వీరు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ఇక్కడికి నేను రావడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా చేపట్టాలి. వీరితో పాటుగా సత్యసాయి భక్తులు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేయడం కూడా చాలా మంచిగా ఉంది. ఈ మన మంచి సేవా దృక్పథంతో కుల మత భేదం లేకుండా అందరికీ కూడా ఆకలి దప్పకులు తీర్చడం చాలా మంచి కార్యక్రమం చేపట్టడంతో అందరం కూడా దీనికి మనం అందరం దానికి మంచి ఉద్దేశంతో చేస్తున్న పనులను మనం కూడా దానికి సహకరించి ముందుకెళ్లాలని కోరుతా ఉన్నాను.
సాయిరామ్.
ఈరోజు ఇక్కడ అల్పాహార వితరణ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. మేము షిరిడి సాయి సేవాదల్ మెంబర్స్ పాలమూరు. గత కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి చలివేంద్రం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఇప్పుడు పేద ప్రజలకు ఆకలి తీర్చుటకు అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టాలని ఆ స్వామి ఆశీస్సులతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి శనివారం భజన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇప్పటి వరకు 393 వారాల నుండి ఈ భజన కార్యక్రమం సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు చేస్తున్నాం. ఈ అల్పాహార కార్యక్రమం ప్రతి ఆదివారం నిర్వహించాలని, ఆ దేవుని ఆశీస్సులు మాకు ఎల్లవెల్లలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. ఓం శ్రీ.